ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఇరవై ఆరవ తేదీ నుండి june ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
మళ్ళీ అట్లనే.
పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం నిరాశ లేదా ఒత్తిడి ఉంటుంది. దీనివల్ల మీ మనసులో చాలా ప్రతికూల ఆలోచనలు కూడా వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో మనసు యొక్క శాంతిని నాశనం చేయకుండా మిమ్మల్ని మీరు సాధ్యమైనంత బిజీగా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే మీ డబ్బును పరిగణలోకి తీసుకోకుండా ఎవరికి ఇవ్వకూడదు. అనుభవజ్ఞుల సహాయ సహకారాల్ని తీసుకోవాలి. లేకపోతే రాబోయే కాలంలో మీకు చాలా ఇబ్బంది ఉండవచ్చు. కావున డబ్బును చాలా ఆచితూచి ఖర్చు పెట్టాలి. ముఖ్యంగా పొదుపు చేయాలి. ఇది మీకు కష్ట సమయాల్లో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మీరు మీ డబ్బుని సరిగ్గా ఉపయోగించుకోవడానికి మీ పెద్దల సహాయ సహకారాల్ని తీసుకోవాలి. అలాగే ఈ వారం ఇంటి సభ్యులకి లేదా మీ స్నేహితుల్లో ఎవరికైనా మీ భావాల్ని వ్యక్తం చేయకుండా ఉండండి. లేకపోతే ఆ వ్యక్తి మీ విశ్వాసాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. కాబట్టి మీ భావాల్ని, కోపాన్ని మీ వరకే పరిమితం చేసుకోండి. అదే మీకు మంచిది. అలాగే శని నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఆరోగ్యం చెడిపోవచ్చును. కావున జాగ్రత్తగా ఉండాలి. అనవసర ప్రయాణాలు ఈ వారంలో అస్సలు చేయకూడదు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళ బుధవారాల్లో విష్ణువుని పూజించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.